ఈరోజు వైఎస్ఆర్సిపి ఎస్సీసీఎల్ జిల్లా నాయకులు మునిబాబు గారి ఇరవై మూడవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలకు సంబంధించి ఇంతమంది మిత్రులు, అంటే పార్టీలకు అతీతంగా ఇంతమంది మిత్రులు ఇక్కడ కలిసి ఒక ఏదైతే పండుగ వాతావరణం జరుపుకుంటున్నామో చాలా ఆనందంగా ఉంది.
అన్నకు బాగా తెలుసు.
ఈరోజు మునిబాబు కుటుంబం అంతా ఇక్కడ ఉండింటే చాలా సంతోషపడేవాళ్ళం. ఏమంటే ఈరోజు సాయంత్రానికి వాళ్ళు కుటుంబం అంతా ఈ ఊరికి అంటే గుంటకల్కి చేరుకుంటున్నారు. దీంతో మరొకసారి గుంతకల్లు రాజేంద్ర నగర్లో ఇది ఏదైతే ఉందో ఒక ఫంక్షన్ కూడా ఏర్పాటు చేసాం జరిగింది. సో మరొకసారి ఇలాగే మరో అంటే ఉన్నత పదవులు అధిరోహించాలని మునిబాబుకు అంటే ఏదైతే ఆకాంక్షిస్తున్నాం మేమంతా. దయచేసి మునిబాబు ఇట్లాగే కొనసాగుతూ మిత్రుత్వం అలాగే అందరితో స్నేహశీలత కొనసాగుతూ ఇలాంటి వివాహ వార్షికోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాటి మిత్రునిగా ధన్యవాదాలు.
బాబు అన్నట్లుగా ఇక్కడ మనం ఈరోజు అందరూ ఆ, కూడికగా చేరినామంటే దానికి ఒక అర్థం ఉంది. ఈరోజు ముని గారు పెళ్లి రోజు జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఒక ఇనిషియేట్ చేసినాడు. ఎందుకంటే ఈ రోజు నుండి మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక మ్యారేజ్ డే చేసుకోవాలంటే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చినారు ఆయన. సో ఇలాంటి ఉద్దేశాన్ని మనలో మీరందరూ చిన్నోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ప్రతి కార్యక్రమం కూడా ఈ ఇక్కడి నుండి మనం స్టార్ట్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు కాబట్టి దాన్ని మనం అందరూ ఫాలో కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఆ, ఓకే అన్న, నేను నేను చెప్తాను నేను చెప్తాను. సో కాబట్టి ఏ పెళ్లి రోజైనా కానీ, ఏ పెళ్లి శుభ కార్యక్రమం కానీ, ఇప్పుడు ప్రతి రు- గుంటకల్లో చాలా గుడులు ఉన్నాయి, చాలా విగ్రహాలు ఉన్నాయి. కానీ ఏ అంబేద్కర్ విగ్రహం నుండి కూడా మన ఒక పెళ్లి రోజు కానికాక బండి కానీ కా- పెళ్లి రోజు కావాల్సిన కార్యక్రమం జరగడం లేదు. కాబట్టి మీరు కూడా ఇక్కడ నుండి మన పెళ్లి కానుక ఒక బండి కానీ, పెళ్లి ఆ, విగ్రహం కానీ, లేకుంటే పెళ్లి తర్వాత రిసెప్షన్ జరుగుతుంది కదా, సో ఆ రిసెప్షన్ కానీ మన ఇంటి ఇటు నుండి మన ఇంటి దగ్గర పో పోయే కార్యక్రమం మీరు కూడా స్టార్ట్ చేయండి. సో మనము మనం ఇచ్చే ఈ విలువ, ఈ చేసే కార్యక్రమం మనం దేవుడైన అంబేద్కర్కి ఇచ్చిన విలువ ఉంటుంది. కాబట్టి ఈ భూ- భూమి మీద చాలా వేల కోట్ల గుడులు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నారు. కానీ మనకు ఒకే ఒక దేవుడు, ఒక ఎస్సీ ఎస్టీ కులాలకి, అణగారిన కులాలకి, not only S C S T, ప్రతి కులానికి, భారతదేశంలో ఉన్న కులానికి అంబేద్కర్ ఒక దేవుడు. ఆ దేవుడిని మనం స్మరించుకుంటూ, ఆ దేవుని మనం మర్యాదిస్తూ ఇక్కడ నుండి ప్రతి కార్యక్రమం మన జీవితం.